పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ సినిమా విడుదల తేదీని త్వరలో ఖరారు చేస్తామని నిర్మాత DVV దానయ్య తెలిపారు. ఆదివారం ఉదయం ఆయన శ్రీవారి సేవలో పాల్గొని వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు.
వైకుంఠ ద్వార దర్శనం జరిగిందండి, అంతా బాగుంది. అందరికీ శుభాకాంక్షలు.
కొత్త ప్రాజెక్టులు
కొత్తది ఇప్పుడు ఓజీ ఉందండి అండర్ ప్రొడక్షన్లో, కమింగ్ రిలీజ్ ఓజీ
సో ఎప్పుడు సార్ ఓజీ రిలీజ్ ఎప్పుడు?
అండి ఉంటుందండి, తొందరలో అనౌన్స్ చేస్తాను రిలీజ్ డేట్.
ఎలా ఉండబోతుంది సార్ ఓజీ?
చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుందండి.
చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అది కాకుండా ఇంకేమైనా ఉన్నాయి సార్?
నెక్స్ట్ అనౌన్స్ చేస్తానండి.